గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. తెలంగాణలో మద్యం ప్రియులకు భారీ షాక్ తగలనుంది. ఎందుకంటే రేవంత్ సర్కార్ మద్యం ధరలను అమాంతం పెంచనుంది. అవును, మీరు విన్నది నిజమే. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వానికి ఆదాయం గండి పడిపోయింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఆదాయ సమకూర్చన పనిలో పడింది. సో అందుకోసం అనేసి ఇటు రుణమాఫీ చేయడానికేమో ప్రభుత్వ భూములను తాకట్టు పెట్టాల్సి వస్తుంది. ఇక సుపరిపాలన అందించాలంటే మద్యం ధరలను కూడా పెంచాల్సిందిగా ప్రభుత్వం యోచిస్తోంది. సో ఈ దిశగా అంటే మద్యాన్ని తగ్గించాలి, మద్యం వల్ల ఎన్నో దుష్పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి, మద్యం అనేదే ఒక పెనుభూతం. సో మద్యం వల్ల ఎన్నో అనర్థాలకు అది దారితీస్తోందంటూ కూడా ఒక వైపు నుండి వస్తున్నటువంటి ఉద్దేశాన్ని కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా సోమ్ డిస్టిలరీస్ అనే కంపెనీని తెలంగాణలోకి తీసుకురావాలని భావించింది. ఇప్పుడున్నటువంటి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కాకుండా కూడా అదనంగా కొన్ని వేరే బ్రాండ్స్ని తీసుకురావాలనేసి భావించింది. సో దాన్ని ప్రజలంతా తప్పుపట్టారు, సోషల్ మీడియాలో వార్ నడిచింది. సో ప్రభుత్వం వెనక్కి తగ్గింది. మనం చూడొచ్చు, మధ్యప్రదేశ్లో అరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు సోమ్ డిస్టిలరీస్ బ్రాండ్ యొక్క మద్యం తాగి. సో అదే కంపెనీ కనుక తెలంగాణకు వచ్చినట్టయితే ఒక అప్రతిష్ట మూట కట్టుకుంటోంది సర్కార్ని భావించిన తర్వాత ఆ కంపెనీని ఇక రాకుండా వెనక్కి పంపేసినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రజెంట్ అయితే మద్యం ధరల పెంపు అనే అంశం చర్చలో ఉన్నటువంటి అంశం. అదేవిధంగా మద్యం ధరలను పెంచాలనేసి telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోంది. సో ఈ అంశాన్ని మొత్తం కూడా మనం కంప్లీట్గా విశ్లేషించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనం చూసుకోవచ్చు, మద్యం ధరలు పెంపు అంటూ కూడా చూస్తున్నాం. ఇక అన్ని బ్రాండ్లపై ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం పెంచే ఛాన్స్, అంటే ఇప్పుడున్నటువంటి ధరకు ఇంకా ఇరవై ఐదు శాతం అదనంగా పెంచే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక మూడు పాయింట్ ఐదు వేల కోట్ల వరకు అదనపు ఆదాయం సమకూరే అవకాశం అంటూ కూడా చూస్తున్నాం. సో మామూలుగా అయితే ఒక బీరు నూట యాభై రూపాయలు ఉంటుంది అనుకుంటా, అంతేనా? సో వన్ ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడు దాని ధర కాస్త మనకు నూట ఎనభైకి చేరే అవకాశం ఉంటుంది, లేదా రెండు వందలకు పైగా కూడా దాని ధర అయితే చేరే అవకాశం ఉంటుంది. సో ఇట్లా అంటే మద్యం అనేది కూడా చాలా కాస్ట్లీగా మారిపోతుంది. సో మద్యంకి సంబంధించి కూడా ధరలను పెంచే యోచనలో అయితే ప్రభుత్వం అయితే పడిందనేసి మనం చెప్పుకోవచ్చు. విమర్శలు వస్తాయనే కోణంలోనూ సర్కార్ ఆలోచన. సో ఒకవేళ ధరలు కనుక పెంచినట్టయితే ప్రభుత్వం మీద విమర్శలు వస్తాయనేసి కూడా అట్లా కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ గల్లపెట్టెలు అయితే ఏం లేదు కాబట్టి కంపల్సరీగా పెంచాల్సిందే అన్నట్టు కూడా మళ్ళా పునరాలోచన చేస్తూ ఉన్నారు. రెండేళ్ల క్రితం ధరలు పెంచిన నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ఏ బీఆర్ఎస్ ప్రభుత్వం ధరలు భారీగానే పెంచింది. మద్యంకి సంబంధించి రెండేళ్ల కిందటనే మద్యం ధరలు పెంచింది. సో మనం చూసాము మద్యం కోసం ఏ విధంగా అయితే డ్రా పద్ధతిలో దుకాణదారులను ఎంపిక చేశారు. సో అట్లా లైసెన్స్లు కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి గత బీఆర్ఎస్ పాలనలో. సో ఇప్పుడు మనం అప్పుడు చూసుకున్నట్టయితే మద్యంలో telangana దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దినటువంటి ఘనత గత బీఆర్ఎస్కే దక్కింది. సో మరి ఈ మద్యం ధరల పెంపుకు సంబంధించి ప్రస్తుతం అయితే వినియోగం బాగా ఎక్కువగా ఉంది మన తెలంగాణలో. పండుగ వచ్చినా వినరు, పబ్బం వచ్చినా వినరు, సండే అన్నారు, ఏదనుకున్నా కూడా ప్రతి ఒక్కరు కూడా మద్యాన్ని తాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ మాత్రం మన తెలంగాణలో మద్యాన్ని సేవిస్తున్నారు. సో ఏదో ఒక సందర్భంలో మాత్రం తప్పనిసరిగా మద్యాన్ని వాడుతూ ఉంటారు. సో ఇట్లాంటి క్రమంలోనే ధరలను పెంచాలనేసి ఒక ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఆదాయం లేదు కాబట్టి దీన్ని ఒక ఆదాయ వనరుగా కూడా మార్చుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. సో రెండేండ్ల క్రితం ధరలు పెంచింది బీఆర్ఎస్. ఈ ఏడాది మార్చిలోనే పెంచాల్సి ఉండగా ఎన్నికల కారణంగా వాయిదా. అంటే అధికారంలోకి రాగానే మద్యం ధరలే పెంచాలనుకున్నారంట. కాకపోతే ఇక ఫస్ట్ ఫస్ట్ ఇవి పెంచితే అదొక విమర్శలు వస్తాయి, అట్లనే నెగిటివ్ ఇంప్రెషన్ పడిపోతుంది గవర్నమెంట్ పైన అనేసి ఆలోచించి మళ్ళీ వెనక్కి తగ్గిర్రు. ఇక ఎన్నికల కూడా అయిపోయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు మాత్రం మద్యం ధరలు పెంచాలనేసి ఆ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు. ఇక ప్రతి ఏటా లిక్కర్పై దాదాపు ముప్పై ఏడు వేల కోట్ల ఆదాయం అంటూ చూస్తున్నాం. సో మామూలు ఆదాయం కాదు, ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు కూడా ప్రతి ఏడాది వస్తుంది. ఇక ధరలను పెంచినట్టయితే ఇంకా ఆదాయం రెట్టింపు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడడంతో అక్కడి పాలసీలో మార్పు అంటూ చూస్తున్నాం. ఇక ఏపీ విషయానికి వస్తే జే బ్రాండ్ మద్యాన్ని విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ అమ్మే విధంగా మద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన చేసిన పనికి ప్రజలు ఆయనకు సమాధానం చెప్పారు, ఆయనను తిరస్కరించారు. పూర్తి మద్య నిషేధం అంటూ మాటిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే మద్యమే ప్రధాన ఆదాయ వనరు అంటూ ప్రభుత్వమే మద్యాన్ని అమ్మినటువంటి పరిస్థితిని కూడా ఏపీలో చూసి ఆ తర్వాత అన్నిటికీ కారణం మద్యమే అంటూ కూడా ప్రజలు ఆయన్ను తిరస్కరించారు. సో అందుకోసమే ఇక్కడ ఏపీలో ఆ ప్రభుత్వం పోయింది కాబట్టి, ఇక కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి పాలసీలో చాలా వరకు మార్పులు చేర్పులు జరిగే ఆవశ్యకతే కనిపిస్తూ ఉంది చాలా క్లియర్గా. telangana సరిహద్దు జిల్లాలపై పడే ప్రభావం పైన అధ్యయనం అంటూ చూస్తున్నాం. అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే ఇక్కడ మద్యం ధరలు అధికంగా ఉన్నట్టయితే పక్క రాష్ట్రాలకు వెళ్ళేసి అక్కడ తక్కువ ఉంటే అక్కడ నుండి కొనుక్కొచ్చుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఇక కర్ణాటక మన బార్డర్ రాష్ట్రమే, మహారాష్ట్ర కూడా బార్డర్ రాష్ట్రాలే. సో అప్పుడు కూడా ఏపీలో మద్యం ధరలు పెరిగి పెరగడంతో కర్ణాటకకు వెళ్ళి కూడా మద్యం కొనుక్కొచ్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఏపీ వాసులకు ఉండే. సో అట్లనే తెలంగాణలో మద్యం ధరలు పెరిగితే ఏపీకి వెళ్ళి కూడా వాళ్ళు మద్యం కొనుక్కునే పరిస్థితి అయితే ఉంటుంది. సో ఇట్లాంటి అంశాలను కూడా వాళ్ళు చర్చిస్తున్నటువంటి పరిస్థితి, ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
సో చూడొచ్చు మనం, రాష్ట్రంలో మద్యం ధరలు పెంచేందుకు సర్కార్ ఆలోచిస్తున్నట్టు ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతోంది. వెంటనే పెంచడమా లేక కొన్ని రోజుల తర్వాత నిర్ణయం తీసుకోవడమా అనే కోణంలో ఆరాధిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు ఆరున్నర నెలలు మాత్రమే అవుతుంది కాబట్టి ఇప్పుడే పెంచితే ప్రజల నుండి తీవ్రమైన వ్యతిరేకత వస్తుందనేసి భావించి కొన్ని రోజులు అయిన తర్వాత పెంచుదామా అనే నిర్ణయాన్ని అయితే వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. పెంచడం అనేది తప్పనిసరి అనేసి ఒక విషయం అయితే మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో అది ఇప్పుడా లేకపోతే ఇంకొన్ని రోజుల తర్వాతనా అనేది మాత్రం తెలియాలి. ఇక ఇప్పటికిప్పుడు ధరలు పెంచితే కలిగే లాభ నష్టాలపైన బేరీజు వేస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలో ప్రతి రెండేండ్లకు ఒకసారి మద్యం ధరలు పెంచడం సాధారణం. రెండు సంవత్సరాల క్రితం నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం లిక్కర్ రేట్లను పెంచింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ధరలు పెంచితే విమర్శలు వస్తాయనే కోణంలోనూ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఇక అన్ని బ్రాండ్లపైన ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం అయితే పెంచాలనేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో అన్ని బ్రాండ్లు ఇప్పుడైతే మనకి తెలంగాణలో అందుబాటులో ఉన్నటువంటి బ్రాండ్లు అన్నీ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్లు. ఆ బ్రాండ్ల ధరలు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ప్రభుత్వం పెంచే అవకాశం కనిపిస్తూ ఉంది. వాళ్ళకి మాత్రం ఒకటే రేట్కి వస్తాయి కానీ సో వీళ్ళు దానిపైన రాబట్టుకునే ఆదాయం మాత్రం ఇరవై నుంచి ఇరవై ఐదు శాతంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో ప్రస్తుతం లభ్యమవుతున్న అన్ని బ్రాండ్ల మద్యంపై ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు ధరలు పెంచే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఒకవేళ ధరలు పెంచితే ప్రతి ఏటా ప్రభుత్వానికి అదనంగా మూడు వేల నుంచి మూడు పాయింట్ ఐదు వేల కోట్ల వరకు అదనపు ఆదాయం సమకూరే ఛాన్స్ ఉందని సర్కారు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చింది అనేసి చూస్తున్నాం. సో దాదాపుగా మూడు నుంచి మూడున్నర వేల కోట్ల వరకు కూడా ఆదాయాన్ని అయితే ఈ మద్యం అమ్మకాల ద్వారా, మద్యం ధరల పెంపు ద్వారా రాబట్టుకునే ఆలోచన అయితే చేసే పనిలో సర్కారు పడిందనేసి చెప్పుకోవచ్చు. సో ఒకవైపు ఏమో సర్కారు ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అంటే మద్యానికే చాలా తక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, ఈ మందు వల్ల మందు బాబుల సంఖ్య పెరిగిపోవడమే కాకుండా చాలా వరకు కూడా యాక్సిడెంట్స్ జరగడానికి ఇదే ఒక మెయిన్ కారణం అని చెప్పొచ్చు. అదేవిధంగా వావి వరస లేకుండా చిన్నపిల్లల మీద కూడా అఘాయిత్యాలు చేస్తూ ఉన్నారు. సో చాలా వరకు కూలీ నాలి పనులు చేసుకునే వాళ్ళు ఎక్కువగా శారీరకంగా కూడా వాళ్ళు ఎక్కువగా వర్క్ చేసి వాళ్ళు స్ట్రెస్కి గురవుతారు కాబట్టి సో అట్లాంటి వాళ్ళు కంపల్సరిగా నైట్ అయితే తప్పనిసరిగా ఒక సుక్క ఉండాల్సిందే అనేసి వాళ్ళు భావిస్తారు. తప్పనిసరిగా మద్యాన్ని అయితే సేవిస్తారు. ఇట్లాంటి క్రమంలో వాళ్ళు ఎవరిపైన ఎలాంటి అఘాయిత్యాలు చేస్తారో కూడా చూడాలి. ఎందుకంటే మనం మొన్ననే చూసాము, తెలియని పరిస్థితి, వాళ్ళు మద్యం మత్తులో అసలు ఏం చేస్తున్నారు అనేసి కూడా తెలియనటువంటి పరిస్థితి నెలకొంటుంది. మొన్నను మనం చూసాము ఒక ఘటనని, ఆరేళ్ల చిన్నారి పైన లారీ డ్రైవర్ చేసినటువంటి రేప్ అండ్ మర్డర్కి సంబంధించి చాలా పెద్ద ఎత్తున దీనికి సంబంధించిన దుమారమే రేగింది. మద్యం మత్తులో అయితే క్రూరంగా పాశవికంగా ఆ చిన్నారితో వ్యవహరించి తల్లిదండ్రుల ఒడిలో నిద్రిస్తున్నటువంటి చిన్నారిని అపహరించి ఆమె పైన రేప్ అండ్ మర్డర్ చేసినటువంటి ఈ దృశ్యాల్ని కూడా మనం చూసాం. ఎందుకంటే ఇట్లాంటివన్నీ జరగడానికి కేవలం కారణం ఇట్లాంటి మద్యం మాత్రమే. సో ఇది అందుబాటులో విచ్చలవిడిగా ప్రభుత్వాలు ఉంచడం వల్ల ఎవరు నష్టపోతున్నారంటే అభం శుభం తెలియనటువంటి అమాయక ప్రజల ప్రాణాలను బలిగొంటుంది ఈ మద్యమే. సో అన్నిటికీ సమాధానం ఎక్కడ దొరుకుతుందంటే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల పట్లనే దొరుకుతుంది. సో మద్యం అందుబాటే చాలా తక్కువగా ఉండాలి అని అంటే మళ్ళీ వాటికి ధరలు పెంచి షాపులు పెంచి, అంటే ఒకవేళ ధరలు పెంచినట్టయితే మళ్ళీ మద్యం దుకాణాలను కూడా పెంచుతారు, బెల్ట్ షాపులకు సంబంధించి కూడా వ్యతిరేకత ఉంటుంది. సో ఇట్లా లా అండ్ ఆర్డర్కి సంబంధించి కూడా మద్యానికి సంబంధించి బెల్ట్ షాపుల నిర్వహణ ఇవన్నీ కూడా అటు చాలా డిస్టర్బెన్స్గా అవుతున్నటువంటి పరిస్థితి ఉండనున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంది, మద్యం దుకాణాలు వీలైనంత వరకు తగ్గించి మద్యం వినియోగాన్ని కూడా తగ్గిస్తే బెటర్గా ఉంటుంది. సో దీనికి సంబంధించే చూస్తున్నాం, ఎందుకంటే మనం టీవీ తరపు నుండి కోరుకుంటున్నాము. చాలామంది యాక్సిడెంట్స్లో కూడా తాగిన మత్తులో వాళ్ళు ఏం చేస్తుంటారో ఎట్లా ప్రవర్తిస్తుంటారో వాళ్ళకే తెలియదు. వాళ్ళ ప్రాణాల మీదికి తెచ్చుకొని ఎదుటి వాళ్ళ ప్రాణాల మీదికి కూడా తెస్తారు. సో అట్లనే మహిళల పట్ల కూడా అగౌరవంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకోసం అనేసి ఈ మద్యం వినియోగాన్ని చాలా వరకు తగ్గించాల్సిందిగా కూడా ప్రభుత్వానికి ఒక విన్నపం అయితే చేస్తూ ఉన్నాం.